వర్షాలు మొదలయ్యాయి. ఇన్నాళ్లు అధిక ఉష్ణోగ్రతలతో అల్లాడిన ప్రజలు ఇప్పుడిప్పుడే కాస్త ఉపశమనం పొందుతున్నారు. మరోవైపు పశుపక్షాదులు కూడా సేద తీరుతున్నాయి. ఈ క్రమంలో పుట్టలో, అటవీ ప్రాంతాల్లో ఉండాల్సిన పాములు వర్షాల కారణంగా జనావాసాల్లోకొచ్చేస్తున్నాయి. రెండు రోజుల క్రితం అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో ఇళ్లల్లో చేరి నాగుపాములు ప్రజల్ని భయాందోళనకు గురిచేశాయి. తాజాగా అదే జిల్లాలో మరో ఘటన చోటు చేసుకుంది. గోకవరంలో ఓ బైక్ మెకానిక్ బైక్ రిపేర్ చేస్తుండగా ఓ నాగుపాము హెడ్ ల్యాంప్లో లైట్కు చుట్టుకుని మెకానిక్ కంటపడింది. దీంతో బెంబేలెత్తిన మెకానిక్ ఒక్కసారిగా భయంతో బైక్ను కింద పడేసి పరుగు తీశాడు. అటుగా వెళ్తున్న స్థానిక యువకులు పామును బయటికి తీసేందుకు విశ్వ ప్రయత్నాలు చేశారు. అయినా పాము బయటికి రాలేదు. సాయంత్రం కావటంతో ఎంతసేపటికి బయటికి రాకపోవడంతో ఆగమాగమయ్యారు. చివరికి ఓ యువకుడు ధైర్యం చేసి చేతితో పాము తోక పట్టుకుని బయటికి లాగాడు. దీంతో ఒక్కసారిగా బయటకొచ్చిన పామును చూసి అక్కడున్న వారంతా పరుగులు తీశారు. మరికొందరు వీడియోలు తీస్తూ పాముని చూస్తూ ఉండిపోయారు.